ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయంలోని ఇరవై ఒకటో శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఈ శ్లోకములో ఆత్మ ఒకరిని చంపువాడెందులు కాడో వివరిస్తున్నారు. సాయిరామ్. వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతి కం. పార్థ ఓ అర్జునుడా, యహ ఎవడు, ఏనం ఈ ఆత్మను, అజం పుట్టుకలేని వానిగా, అవ్యయం క్షయము లేని వానిగా, అవినాశినం నాశరహితుడుగాను, నిత్యం నిత్యునిగాను, వేద తెలుసుకుంటున్నాడు, స పురుష ఆ మనుషుడు, కథం ఎట్లు, కమం కం ఎవనిని, ఘాతయతి చంపించును, కం ఎవనిని, హస్తి హంతి చంపును. తాత్పర్యం. ఓ అర్జున, ఈ ఆత్మను ఎవడు జనన మరణములు లేనివానిగాను నాశరహితునిగాను నిత్యునిగాను ఎరుంగును ఎట్టివాడు ఎట్లు ఒకరిని చంపించగలడు, తాను చంపగలడు. లేక చూద్దాం. ఆత్మ నిత్యుడు కాబట్టి అతనిని ఎవరునూ చంపలేరు, చంపించలేరు అనేటువంటి భావం అన్నమాట. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.